ksheerabdhi kanyakaku Sri mahalaxmikini నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు Sri mahalaxmikini నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకవకు చంబునకు జలజాక్షి మోమునకు జకవకు చంబునకు నెలకొన్న కపురపు నీరాజనం నెలకొన్న కపురపు నీరాజనం. అరివేణి తురుమునకు హస్తకమలంబునకు అరివేణి తురుమునకు హస్తకమలంబునకు నిలువు మాణిక్యముల నీరాజనం నిలువు మాణిక్యముల నీరాజనం నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు Sri mahalaxmikini నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. చరణ కిసలయమునకు సఖియరంబూరులకు చరణ కిసలయములకు సఖియరంబూరులకు నిరతమగు ముత్తేల నీరాజనం నిరతమగు ముత్తేల నీరాజనం. హరిది జగనంబునకు అత్తివని జనాభికిని అరిది జగనంబునకు అత్తివని జనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం నిరతి నానావర్ణ నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు Sri mahalaxmikini నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి, పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి, నెగడు సతి కలలకను నీరాజనం, నెగడు సతి కలలకను నీరాజనం. జగతి నలమేల్మంగ చెక్కదనములకెల్ల, జగతి నలమేల్మంగ చెక్కదనములకెల్ల, నెగడు నిజ శోభన పునీరాజనం, నెగడు నిజ శోభన పునీరాజనం, నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు Sri mahalaxmikini నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు Sri mahalaxmikini నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. అందరికీ ధన్యవాదములు.